Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు John Deere Tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలు మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది ప్రస్తుతానికి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది. ఈ వెహికల్తో పాటు ఫుల్ సెట్ కూడా ఉందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. దీంతో పాటు మనకి ట్రాలీ కానీ, కల్టివేటర్ కానీ, ట్రాక్టర్ సంబంధించిన ఫుల్ సెట్ మాత్రమైతే ఉంది. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. John Deere Tractor ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఎనిమిది లక్షల యాభై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. అడ్రస్ వచ్చేసి తెలంగాణ తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది. John Deere five zero four two vehicle ఇది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ కానీ రిపేరింగ్స్ కానీ ఏం లేవు. ఓన్లీ సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్కి వచ్చేసి టైర్లు వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.